సారీ, లేట్ అయిందా? బాగున్నారా? దా కళ్యాణ్, కొద్దిగా కుర్చీలు వేయచ్చు కదా. Thank you అందరు. నమస్తే. కొద్దిగా లేట్ అయింది.
అన్న, గద్దె ఎక్కండి కొందరు మిగతా వాళ్ళు.
ముందు కనీసం
ఫార్వర్డ్ చేసుకో.
నిమిషం ఆగు.
కొద్దిగా వెన కొద్దిగా డౌన్ చేయండి, అది ఎక్స్పోజ్ అవుతుంది. ఒక నిమిషం సార్.
Thank you అందరు. నమస్తే. కొద్దిగా లేట్ అయింది. తెలంగాణా ప్రోగ్రెసివ్ టీచర్స్ పెడరేషన్ ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించి స్వాగతించిన అధ్యక్షులు గౌరవనీయులు రామచంద్రన్ గారికి, కార్యదర్శి రమేష్ గారికి, రిటైర్డ్ అధ్యాపకులు, రాష్ట్ర నాయకులు పెద్దలు రాజేందర్ గారికి, అదేవిధంగా స్పాన్సర్స్ అయిన మిత్రులు, ప్రముఖ దంత వైద్య నిపుణులు డాక్టర్ కళ్యాణ్ గారికి, ఈ క్యాలెండర్ స్పాన్సర్ చేసిన మిత్రులు వసంత కన్స్ట్రక్షన్స్ గంగయ్య గారికి, వివిధ మండలాల నుంచి వచ్చిన అధ్యాపక బృందం, ముఖ్యంగా టీపీటీఎఫ్ సభ్యులకు, రిటైర్డ్ ఎంప్లాయీస్కు, రాష్ట్ర బాధ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు తెలంగాణా ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించి స్వాగతించిన అధ్యక్షులు గౌరవనీయులు రామచంద్రన్ గారికి, కార్యదర్శి రమేష్ గారికి, రిటైర్డ్ అధ్యాపకులు, రాష్ట్ర నాయకులు పెద్దలు రాజేందర్ గారికి, అదేవిధంగా స్పాన్సర్స్ అయిన మిత్రులు, ప్రముఖ దంత వైద్య నిపుణులు డాక్టర్ కళ్యాణ్ గారికి, ఈ క్యాలెండర్ స్పాన్సర్ చేసిన మిత్రులు వసంత కన్స్ట్రక్షన్స్ గంగయ్య గారికి, వివిధ మండలాల నుంచి వచ్చిన అధ్యాపక బృందం, ముఖ్యంగా టీపీటీఎఫ్ సభ్యులకు, రిటైర్డ్ ఎంప్లాయీస్కు, రాష్ట్ర బాధ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నమస్కారం.